హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూద్దాం. సో ఈ వార్త చూసే ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ముందుగా ఒక వార్త ఏంటంటే TET జనవరి 2026 2025కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. అయితే జనవరిలో ఎగ్జామ్ జరగడం వల్ల జనవరి 2026 అన్నారు, కానీ ఇది రెండవ నోటిఫికేషన్ కానీ మనం భావించాలి. సో ఇందులో డేట్ ఆఫ్ నోటిఫికేషన్ 14 అని, డౌన్లోడ్ TET ఇన్ఫర్మేషన్ బులెటిన్ మొత్తం 15 తారీఖు అంటే ఈ రోజు అని, పేమెంట్ ఆఫ్ ఫీజు ఆన్లైన్ అని నవంబర్ 15 నుంచి 29 వరకు అని, ఇట్లా మనకు డేట్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. సరే, ఏది ఏమైనా మనకు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి డిసెంబర్ 27 అని, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ నెక్స్ట్ మనకు జనవరి 2026 జనవరి 3 నుంచి జనవరి 31 వరకు, అంటే ఆల్మోస్ట్ జనవరి మొత్తం ఎగ్జామ్స్ ఏ ఉంటాయి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సెక్షన్, ఆఫ్టర్నూన్ సెక్షన్ రెండు సెక్షన్లు ఉంటాయి. మార్నింగ్ సెక్షన్ 9 to 11:30 AM. ఇక ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చినట్లయితే మనకు 2 PM నుంచి 4:30 PM వరకు ఉంటుంది. ఈ డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ అంటే మనకు ఫిబ్రవరి 10 నుంచి 16 మధ్యలో మనకు ఎప్పుడైనా మనకు రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో దాంతోపాటు మనకు ఇంకో నోటిఫికేషన్ కూడా వచ్చింది. అది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సంస్థ విడుదల చేసినటువంటి నోటిఫికేషన్. ఇందులో 60 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట ఇందులో. ఇక తెలంగాణ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటూ ఒక వార్త అయితే వచ్చింది. అది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా అది. సో ఇటు నిరుద్యోగులకు అటు ప్రభుత్వ ఉపాధ్యాయులకు అందరికీ మరి ఉపయోగపడే విధంగా అయితే ఉంది. సిలబస్లో ఎలాంటి మార్పులు లేవు. గవర్నమెంట్ టీచర్స్కి ఎలాంటి మినహాయింపులు అయితే ఇవ్వలేదు. నేటి నుంచి TET దరఖాస్తుల స్వీకరణ, డిసెంబర్ 27 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్, ఇన్ సర్వీస్ టీచర్లకు డిఎడ్ బిఎడ్తో సంబంధం లేకుండా పరీక్షకు అవకాశం అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఇట్లా ప్రతి పేపర్లో ఈ వార్త గురించి రాయటం జరిగింది, ముఖ్యంగా ఈ విజయక్రాంతి పేపర్లో. ఇక TET notification విడుదల నవ తెలంగాణ బ్యూరో అంటూ నవ తెలంగాణలో కూడా మనకు న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఎగ్జామ్ ఫీజు ఒక పేపర్కు 750 చొప్పున, రెండు పేపర్లు రాయాలనుకుంటే 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే రెండు పేపర్లు రాసే వాళ్ళకు బెనిఫిట్, ఒక పేపర్ రాసే వాళ్ళకు 750 ఫీజు ఉంది. ఫీజు అయితే చాలా ఎక్కువగానే ఉందని మనం భావించవచ్చు. నెక్స్ట్ మనకు కేజీబీవీలకు నిధుల కొరత అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. విద్యార్థులు ఘనం, బడ్జెట్ శూన్యం. ఈ ఏడాది 120 కేజీబీవీలు అప్గ్రేడ్ అయ్యాయి. దీంతో పెరిగిన విద్యార్థుల సంఖ్య పాత బడ్జెట్తోనే సరిపెట్టిన సర్కార్ అంటూ వార్త అయితే రావడం జరిగింది. ఇక్కడ గతంలో కేటాయించిన బడ్జెట్ చూసుకోవచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ చూసుకోవచ్చు. 22-23 అకాడమిక్ ఇయర్లో మరి 1,12,000 మంది విద్యార్థులు ఉంటే మనకు 422 కోట్లు కేటాయించారట. అలాగే 2025-26 తీసుకున్నట్టయితే అంటే ఈ అకాడమిక్ ఇయర్లో మరి 1,28,400 మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో దీనికి కూడా 439 కోట్లు, అంటే ఆల్మోస్ట్ విద్యార్థుల సంఖ్య 1,00,000, 1,12,000, 1,15,000, 1,25,000, 1,28,000 ఇట్లా ఆల్మోస్ట్ విద్యార్థుల సంఖ్య మరి పెరుగుతూ వస్తుంది. కానీ బడ్జెట్ మాత్రం అంతే ఉంది. ఆల్మోస్ట్ ఏమాత్రం పెరగకుండానే 400, 400, 400 ఒక 3-4 కోట్లు అటు ఇటుగానే ఉంది అన్నట్టు. సో నిధులు పెంచితే మరి మీ అంటే పెరిగిన స్టూడెంట్స్కి అవసరాలు తీరుతాయి అన్నమాట. సరే, ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచించాలి. ఇక తర్వాత ఆర్టీసీ డ్రైవర్ శ్రామిక్ పోస్టులు దరఖాస్తులు ఎన్ని అంటూ ఒక వార్త వచ్చింది. నేటికి వివరాలు వెల్లడించిన రిక్రూట్మెంట్ బోర్డు అంటూ వార్త వచ్చింది. అయితే మనకు మొన్న ఆర్టీసీ డ్రైవరు శ్రామిక్ పోస్టులకు చాలా మంది అప్లై చేసుకున్నారు కదా. మరి బోర్డు ఏం చేసిందంటే ఈ అప్లికేషన్లు ఇన్ని వచ్చినాయి, మహిళా అప్లికేషన్స్ లేకుంటే డ్రైవర్ అప్లికేషన్కి ఇన్ని, శ్రామిక్ పోస్టులకి ఇన్ని, ఇన్ని అప్లికేషన్స్ వచ్చినాయి అని ఇట్లా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇవ్వలే అనమాట. సో ఆల్మోస్ట్ మనకు డ్రైవర్ పోస్టులు ఒక 1000 ఉంటాయి, శ్రామిక్ పోస్టులు 741 పోస్టులు ఉంటాయి. సో వీటికి సుమారు 40,000 పైగా దరఖాస్తులు వచ్చినప్పటికీ వాటి డీటెయిల్స్ వివరాలు ఇంకా ఇవ్వలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది నమస్తే తెలంగాణ ఈ ఇన్ఫర్మేషన్ అడిగితే త్వరలో వెల్లడిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగిందట. ఇక తర్వాత బీసీసీలో 40 లక్షల కొత్త కొలువులు అంటూ వార్త వచ్చింది. 2030 నాటికి అంచనా, ఏఐ క్లౌడ్ ప్రెషర్లకు భారీగా అవకాశాలకు టీమ్ లీజ్ నివేదిక అంటూ ఒక వార్త అయితే వచ్చింది. ఇది ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటిది. ఈ మధ్య కాలంలో చాలా మంది ఏఐ రావడం వల్ల ఉద్యోగాలు నష్టపోతున్నామంటున్నారు, కానీ వాస్తవం చెప్పంటారు అంటే ఏం లేదు. కొత్త రకమైన ఉద్యోగాలు క్రియేట్ అయితే అవుతాయి, పాతవి పోయినా కొత్త రకం అంటే పరిస్థితులకు అనుగుణంగా మనుషులు అప్గ్రేడ్ అవుతూ ఉండాలి టెక్నాలజీతో పాటు. ఇక కేంద్ర విద్యా సంస్థల్లో కొలువులు KVS NVSలో 14,967 పోస్టులు అంటే అయితే ఒక వార్త అయితే వచ్చింది. సో ఈ నవోదయాలు అండ్ కేంద్రీయ విద్యాలయాలు, సో ఈ రెండింటికి సంబంధించిన షార్ట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన స్పెషల్ వీడియో అయితే నేను ఈరోజు మీకు మధ్యాహ్నం చేస్తాను. ఈవినింగ్ వరకు మనకు వీడియో అయితే వస్తాను అన్నమాట. ఇక తర్వాత ఫిబ్రవరి 10, 16 మధ్య TET ఫలితాలు అంటూ ఈనాటిలో ఒక వార్త వచ్చింది. అయితే మనకు జనవరి 3 నుంచి జనవరి 31 వరకు, అంటే జనవరి మొత్తం మనకు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మనకు ఫిబ్రవరి 10, 16 మధ్య TET results వస్తాయని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావటం జరిగింది. ఇక ఫోరెన్సిక్ ల్యాబ్ ఫోరెన్సిక్లో 60 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ ఒక వార్త అయితే వచ్చింది. మనకు పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది చెప్పిన కదా ఇంతకుముందు. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇదంతా. సో ఇగో ఈ పోలీస్ సంబంధించినటువంటి ఇందులో సెక్షన్ ఆఫీసరు 2, సైంటిఫిక్ ఆఫీసరు 3, సైంటిఫిక్ officer బయాలజీకి సంబంధించి 3, ఇట్లా ఓవరాల్గా అన్ని కలుపుకుంటే 60 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు TET details, కేంద్రీయ విద్యాలయాలు, దాంతోపాటు మనకు ఆర్టీకి సంబంధించి, కేజీబీకి సంబంధించి, టెట్కు సంబంధించిన న్యూసే ఉంది. మనకు డిఎస్సికి సంబంధించిన న్యూస్ ఎక్కడ లేదు. సో అయినా సరే డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పట్లో మనకు, అంటే నేను ఇన్ఫర్మేషన్ మనకు ఏదైనా తెలిస్తే అప్డేట్ ఉంటే మాత్రం నేను డెఫినెట్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. మన గ్రూప్లో మీరు డెఫినెట్గా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఎవరైనా టెట్ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో డెఫినెట్గా టెట్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. టీచర్లు కావచ్చు, మరి నిరుద్యోగులు కావచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు. సో రాసుకోవడానికి మరి మనకు ఈ యూట్యూబ్ కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు బుక్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thanks for watching. Bye.